అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
పిఠాపురం వేదికగా జరిగిన జనసేన ఆవిర్భావ దినోత్సవ బహిరంగ సభ జయకేతనంకు విచ్చేసిన అశేష జనవాహినికి, లక్షలాది జనసైనికులకు, వీర మహిళలకు, మన అధినేత శ్రీ pawankalyan గారిని గుండెల్లో పెట్టుకున్న పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రొఫెసర్ శ్రీపతి రాముడి గారితో డిప్యూటీ సీఎం, జనసేన అధినేత శ్రీ pawankalyan యాత్ర జనసేన జయకేతనం జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం పారిశుద్ధ్య కార్మికులకు సత్కారం సతమ మ్యాన్. జనసేన అధ్యక్షులు ఉపరాస్ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి సూచన మేరకు ఈరోజు విద్యాపురంలో పారిశుద్ధ్య వాచేకులకు పార్టీ ప్రధాన కార్యదర్శి ఎస్ జానేన మండలి ప్రభుత్వ విన్ పిడుగు హరిప్రసాద్ సత్కరించారు. అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం సీఎం. ఏపీ ఏడాది పాటు పొట్టి శ్రీరాములు జయంతి ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయించామని cmchandrababu తెలిపారు. రాజధాని అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. అమరజీవి జయంతి సందర్భంగా చంద్రబాబు ఆయనకు నివాళులు అర్పించారు. నెల్లూరు జిల్లాలో పొట్టి శ్రీరాములు గ్రామ మ్యూజియం ఏర్పాటు చేస్తామని, ఆయన పేరుతో ఆధునిక ఉన్నత పాఠశాల నిర్మిస్తామని సీఎం చెప్పారు. కేసీఆర్ను చర్చకు రమ్మను హరీష్రావుకు రేవంత్ సవాల్. టీజీ తాటి చెట్టంత పెరిగినా ఆవకాయంత తెలివితేటలు హరీష్రావుకు లేవని సీఎం రేవంత్ విమర్శించారు. నాగార్జునసాగర్, ఎస్సారెస్పీ వంటి ప్రాజెక్టులు ఎవరు కట్టారని ప్రశ్నించారు. జూరాల, దేవాదుల, ఎల్లంపల్లి కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టించిందని చెప్పారు. తమ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులే నేడు టీజీకి నీటిని అందిస్తున్నాయని, ప్రాజెక్టులపై పిల్లకాకులు కాకుండా అసలైన వ్యక్తి కేసీఆర్ని చర్చకు రమ్మనాలని హరీష్రావు సవాల్ చేశారు. గోద్రా అల్లర్లపై అది తప్పుడు ప్రచారం మోదీ. గుజరాత్ గోద్రా అల్లర్లపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద అల్లర్లుగా పేర్కొనడం అనేది తప్పుడు ప్రచారమని తెలిపారు. రెండు వేల రెండు తర్వాత ఇరవై ఏడేళ్లలో గుజరాత్లో పెద్ద అల్లరి జరగలేదని, ఆ రాష్ట్రం శాంతియుతంగా ఉందని చెప్పారు. ఆ సమయంలో కేంద్రంలో తమ ప్రత్యర్థులు అధికారంలో ఉండడంతో తమపై వచ్చిన ఆరోపణలు నిలబెట్టాలని చూశారన్నారు. అయితే న్యాయ వ్యవస్థ తమను నిర్దోషులుగా తేల్చిందని పేర్కొన్నారు. గ్రూప్ వన్ ఫలితాల్లో వారికి అన్యాయం కవిత. టీజీ గ్రూప్ వన్ ఫలితాలపై అభ్యర్థులు లేవనెత్తుతున్న సందేహాలను ప్రభుత్వంతో పాటు టీజీపీఎస్సీ నివృత్తి చేయాలని బీఆర్ డిమాండ్ చేశారు. పలు విద్యార్థి సంఘాల ప్రతినిధులు ఆమెను కలిసి చర్చించారు. పేపర్ వాల్యుయేషన్లో తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందనే విషయం తన దృష్టికి వచ్చిందన్నారు. గ్రూప్ టూ ఫలితాల్లో పదమూడు వేల మందిని ఇన్వాలిడ్గా ఇలా ప్రకటించిందో చెప్పాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారన్నారు కేటీఆర్. నేను పోటీ పడేది దాని కోసమే: హరీశ్ రావు. టీజీ ప్రతిపక్ష నేత పదవి కోసం కేటీఆర్, తాను పోటీ పడతామని సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై హరీశ్ రావు ఫైర్ అయ్యారు. నేను, కేటీఆర్ పదవుల కోసం పోటీ పడం. మేం ఉద్యమకారులం. కేసీఆర్ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే కార్యకర్తను నేను. శనేశ్వరుడిలాగా ఈ రాష్ట్రానికి పట్టిన నీ పీడను తొలగించడానికి, నిన్ను దించడానికి మేం పోటీ పడతాం. ప్రజల కోసం పోరాడతాం. కేసీఆర్ను మళ్లీ సీఎం చేయడమే నా ఆశయం అని వ్యాఖ్యానించారు. ట్యాంక్ బండ్పై ఆంధ్రుల విగ్రహాలు తొలగించే దమ్ముందా? బండి. టీజీ పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్చాలన్న అవసరం ఏంటని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ఆయన గొప్ప దేశభక్తుడని, ఏపీ మూలలుంటే పేర్లను మార్చేస్తారా అని నిలదీశారు. ఎన్టీఆర్, కోట్ల విజయభాస్కర్రెడ్డి, నీలం సంజీవరెడ్డి పేర్లను మారుస్తారా అని అన్నారు. ట్యాంక్ బండ్ పై ఆంధ్రుల విగ్రహాలు తొలగించే దమ్ముందా అని ప్రశ్నించారు. తక్షణమే చేసిన తప్పును సరిదిద్దుకోవాలని సూచించారు. సీఎం రేవంత్ దీనికి సమాధానం చెప్పాలి: కేటీఆర్. టీజీ ఓయూలో విద్యార్థుల ఆందోళనలపై నిషేధం విధిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులివ్వడం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమేనని కేటీఆర్ అన్నారు. నిరసన తెలిపే హక్కును కాపాడతామని ఇచ్చిన హామీ ఏమైందో సీఎం సమాధానం చెప్పాలన్నారు. ఇది ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేస్తుంది. నిరంకుశ వైఖరిని మార్చుకోకపోతే గుణపాఠం తప్పదు. ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్య పాలన అందిస్తానన్న సీఎం ఆరు గ్యారంటీలతో పాటు దీనిని అటకెక్కించారు అని ట్వీట్ చేశారు. వచ్చే ఎన్నికల కోసమే స్టాలిన్ ఆరాటం: కిషన్ రెడ్డి. తమిళనాడులో రానున్న అసెంబ్లీ ఎన్నికల కోసమే ఆ రాష్ట్ర సీఎం స్టాలిన్ త్రిభాషా విధానంపై రాజకీయం చేస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. స్టాలిన్ వితండవాదం చేస్తున్నారు. రాష్ట్రంపైనా కేంద్రం హిందీని బలవంతంగా రుద్దదు. ప్రాంతీయ భాషల్ని ప్రోత్సహించాలని మొదట నిర్ణయించిందే మోదీ సర్కార్. రూపీ సింబల్ను మార్చడం తమిళనాడు ప్రభుత్వ దిగజారుడుతనానికి నిదర్శనమని మండిపడ్డారు.